ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులు, మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నెలకి రెండుసార్లు జరిగేటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ జనవరి ఒకటో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీంట్లో ఎవరైనా పాల్గొనొచ్చు. కొత్తగా పాల్గొనే వాళ్ళ కోసం ఒక వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుందాం. Two of swords. జీవితం ప్రశాంతంగా సాగాలి అంటే డిసిప్లిన్ చాలా అవసరం ఎవరికైనా కానీ, మీకైనా నాకైనా ఎవరికైనా కానీ. ఈ సమయంలో మీరు ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటూ ఆ జీవితం రావడానికి ఎంత పరిశ్రమ చేయాలి, గతంలో ఏం పొరపాట్లు చేశాము, ఇక మీదట ఎటువంటి కరెక్షన్స్ చేసుకోవాలి, ఇవన్నీ ఆలోచించి జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. రెండవ తారీఖు నుంచి ఐదవ తారీఖు దాకా తీవ్ర మానసిక సంఘర్షణ, మానసిక ఒత్తిడి ఉంటాయి. అర్థం కాదు, ఎందుకు ఏమిటి అనేది అర్థం కాదు. మీ మనోధైర్యం పరీక్షాకాలంలాగా ఉంటుంది. ఎవరి సలహా తీసుకోవాలి, ఎవరి సలహా పాటించాలి, మీకు వచ్చిన ఆలోచన అమలు పరిస్తే ఏమవుతుంది, మీకు వచ్చిన ఆలోచన బయటికి చెబితే ఏమవుతుంది, ఇలాంటి అనేక రకాల సందేహాలు వెంటాడుతూ ఉంటాయి. కానీ జీవన గమనానికి ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. పదవ తారీఖు తర్వాత మీకుంటే అన్ని రకాల సమస్యలు తీరుతాయి. ప్రశాంతమైన జీవితం గడుపుతారు. చాలా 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 బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past hermit, present empress, future page of pentacles. మీ పాస్ట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి ఇబ్బందులు లేవు. మంచి గైడెన్సు, సరైన మార్గదర్శనం, ప్రశాంతమైన జీవితం. ప్రజెంట్లో కూడా మీరు మానసికంగా మీరు ఒంటరితనం ఒంటరిగా ఉంటారు. అందరి మధ్యలో ఉన్నా కానీ మీకుండా మీరు జీవితాన్ని కోరుకొని దాంట్లో మీరు ప్రయాణం చేస్తూ జీవన సాఫల్యాన్ని పొందే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన కాలం చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది మీకు. ఆర్థికంగా వృద్ధిలోకి వెళ్తారు, ఆర్థిక స్థితి బలపడుతుంది, అనుకూలమైన కాలం ఉంటుంది, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ కుటుంబపరంగా సామాజికంగా. టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Five of pentacles. కుటుంబపరంగా ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి, ఎటువంటి సమస్య ఏమీ ఉండదు. మీరు మీరు చేయవలసిన మీరు చేయదగిన చేయవలసిన పని చేయండి, ఫలితం ఈశ్వరుడికి అర్పణ చేయండి, మీకు ఫలితం వస్తుంది, బాగుంటుంది. సామాజిక విషయాల్లో కొంత రావాల్సిన పోగొట్టుకునే అవకాశం, ధన నష్టాలు లాంటివి ఏమైనా కానీ, సమీప బంధువులతో గొడవలు అవ్వడం కానీ, చాలా ఆత్మీయుల యొక్క వియోగం కానీ, ఇలాంటివి అనేక రకాలుగా జరిగే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎవరితో గొడవ పెట్టుకోవద్దు. ఆర్థిక విషయాలు జాగ్రత్తగా చూసుకోండి. ఈ సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి కదా, ఫైనాన్షియల్ వాటిలో వాటిలోను ఈ ఫ్లాట్లో దేంట్లోనూ పడకుండా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ పెంటికల్స్, ఎటువంటి ఇబ్బంది లేదు, స్థిరంగా ప్రశాంతంగా ఉంటారు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ వ్యాండ్స్, అంత అనుకూల కాలం కాదు, ఇంకా ప్రయత్నం చేయాలి, కొంచెం వెయిట్ చేయాలి, తొందరగా ఏమి అంత ఏమి మూమెంట్ ఏమి ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా పదవ తారీఖు తర్వాత మంచి బ్రేక్ దొరుకుతుంది, చాలా మంచి మూమెంట్ వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? The world బాగుంటుంది. ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు ఏముండవు, బ్రహ్మాండంగా ఉంటారు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్, పర్వాలేదు ఆరోగ్యపరంగా కూడా. ఏదో కొత్త సమస్యలు ఏమైనా ఉంటే బయటపడే అవకాశం ఉంటుంది. మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి. ఏదైనా కొత్తగా ఏమైనా పెండింగ్ ఏమైనా ఉంటే కనుక ఈ సమస్యలను కూడా కొత్తగా బయటపడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి ఆరోగ్యం విషయంలో, నిర్లక్ష్యంగా ఉండద్దు. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ కప్స్, శనిగ్రహ ప్రభావం మీ మీద తీవ్రంగా ఉంటుంది. కొంత బద్ధకం, నిర్లక్ష్యం, మందత్వం ఉంటాయి. ఎవరు చేసిన పని ఏది నచ్చదు, ఎవరు ఎవరు నచ్చరు, ఎవరు చేసిన పని నచ్చదు, చికాకుగా ఉంటుంది. కానీ ఏం చేయలేరు, డిపెండెన్సీ ఉంటుంది. మనుషుల మీద, సమాజం మీద జరుగుతున్న సంఘటనల మీద కొంచెం విరక్త భావం కలుగుతుంది. ఏంటి నా పరిస్థితి ఎలా ఉందని కొన్నిసార్లు వైరాగ్య భావం కలుగుతుంది. అది మీకు ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో అవకాశం కనబడుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Three of cups. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ten of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Two of pentacles. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of wands. ఆ మగవారి చాలా బాగుంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ, సమాజంలో గౌరవ మర్యాదలు కానీ, అన్ని రకాలుగా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన జీవితం గడుపుతారు. చాలా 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 బాగుంటుంది. పెండింగ్ పనులు పూర్తవుతాయి. మీ అంతటా మీరే చొరవ తీసుకొని నలుగురితో కలిసే ప్రయత్నం చేస్తారు. దూరమైన వాళ్ళ దగ్గరగా కలిపే ప్రయత్నం చేస్తారు. మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. అనుకూలంగా ఉంటుంది. ఆడవారికి స్తబ్దంగా ఉండదు కాలం. ఏది మంచి ఏది చెడు నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏ రకంగా జీవనం సాగించాలి, మనం చేయాలి, మనకి శక్తి ఆసక్తి ఉన్నా కానీ చుట్టుపక్కల పరిస్థితులు సహకరించవు. కొన్ని సందర్భాలు కుటుంబ సభ్యుల సహకారం లభించదు. అందువల్ల కొంచెం ఏం చేయాలి, ఏది మంచి ఏది చెడు నిర్ణయం తీసుకోవడానికి మీకు చాలా సమయం పట్టేస్తూ ఉంటుంది. అందువల్ల నిదానంగా ఉండి తొందరపడకుండా ఆలోచించి ఏ పనైనా చేయండి. వైవాహిక జీవితంలో ఎటువంటి సమస్యలు ఏముండవు, ప్రశాంతంగా సాగుతుంది వైవాహిక జీవితం, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. మీకు పదవ తారీఖు నుంచి పదిహేనవ తారీఖు దాకా చాలా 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 బాగుంటుంది. సంతానపరంగా ముఖ్యమైన నిర్ణయాలను తీసుకోవాలి అనుకుంటే కొంత తడబాటుకు గురవుతారు. సంతానానికి సంబంధించి ఏదైనా ఇల్లు కొనాలి, ఏదైనా బంగారం కొనాలి, లేదా పెళ్లి సంబంధం మాట్లాడాలి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో financial matters, life settlement matters, అలాగే వాడి ఉద్యోగ విషయాల్లో కానీ మీరేమైనా నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే కనుక కొంత అప్ అండ్ డౌన్స్ ఎదుర్కొనే అవకాశము, మానసిక సంఘర్షణ, మానసిక ఒత్తిడి ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థుల పిల్లలకు కూడా సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ అంత అనుకూలత లేదు. ఊహించని చిక్కులు, చివరిదాకా నోటి దాకా వచ్చిన అవకాశం జారిపోయే అవకాశము, ఒకేసారి రెండు మూడు అవకాశాలు చేతి తీసుకోవాలి తెలియక ఇబ్బంది పడేటువంటి స్థితి మీకు కనబడుతోంది. కొంచెం అలర్ట్గా ఉండండి. మొదటి వారం అంతా, రెండో వారం నెమ్మదిగా సర్దుకుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే పూర్వభద్ర నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? The fool. Uttarabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Yes of swords. ఇండివిజువల్గా ముగ్గురికి బాగానే ఉంటుంది. సామాజికంగా వచ్చే స్థితిగతుల్లో కొంత ఇబ్బందులు ఏర్పడతాయేమో కానీ మిగిలిన వాటిలో ఇబ్బంది ఉండదు. పూర్వభద్ర వాళ్ళకి లైఫ్లో రీస్టార్ట్, కొత్త పనులు, కొత్త యాక్టివిటీస్, లైఫ్లో నూతన ఆరంభం ప్రారంభం అవుతుంది, బాగుంటుంది. మంచి నిర్ణయాలు తీసుకుంటారు, ధైర్యం చేసి నిర్ణయాలు తీసుకుంటారు, వాటిలో విజయం సాధిస్తారు. ఉత్తరాభద్ర వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, సామాజికంగా అన్ని రకాల గౌరవాలు పొందుతారు. కొత్తగా పెళ్ళిన ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, జాబ్లో ప్రమోషను, అన్ని రకాల వృద్ధి కనబడుతోంది. రేవతి వాళ్ళకి గుర్తింపు, గౌరవం వస్తే సమాజంలో అనుకున్నది సాధిస్తారు. మీరు చేయాలనుకున్న పనికి మీరు ఒక అడుగు వేస్తే పది అడుగు పక్క వాళ్ళు సహాయం చేసి ముందుకు తీసుకెళ్తారు మిమ్మల్ని. చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పూర్వభద్ర వాళ్ళు పరిహారం ఏం చేయాలి? హీరో ఫ్యాంట్. మీ గురువు గారిని ఆరాధన చేయండి, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాన్ని మనం జపం చేసుకోండి, దత్త కవచం పారాయణ చేసుకోండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ సోర్డ్స్. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురు కురు స్వాహ అని వీరభద్రుని ఆరాధన చేయ మంత్రం జపం చేసుకోండి, వీరభద్ర కవచం చదువుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ కప్స్ కనకధార స్తోత్రం చదువుకోండి. ఉత్తిష్ట శ్రీకర స్వాహ అనే శ్రీకర మంత్రాన్ని జపం చేసుకోండి, లేదా కుబేర మంత్రం కూడా జపం చేసుకోవచ్చు. ఓం శ్రీం హ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః చేసుకోవచ్చు. బాగానే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు ఇబ్బందులు ఉంటాయి. పదో తారీఖు చాలా బాగుంటుంది అందరూ కూడా. పది దాకా కొంత ఒత్తిళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఈ పూజను కూడా లైవ్ టెలికాస్ట్ అవుతే ఒకటో తారీఖున చూడండి. శుభం భూయాత్.